Hi friends, welcome back to our channel NaNi tho allari. So ఇదైతే శ్రీ Bata gangamma temple అనమాట. ఇది ఎక్కడుంది, ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. ఈ వీడియోలో ఎండ్లో నేను ఈ విషయం చెప్పబోతున్నాను అనమాట. సో ఈ టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్ టెంపుల్. మేము ఈవినింగ్ సెవెన్ అయింది ఇక్కడ రీచ్ అయ్యేసరికి. సో ఆల్మోస్ట్ టెంపుల్ క్లోజ్ అయిపోయింది అనమాట. సో నేనైతే ఈ టెంపుల్కి ఫస్ట్ టైం వచ్చాను. మా అత్తయ్య వాళ్ళు ముందు కూడా వచ్చారనమాట. ఓం జై శ్రీ Bata gangamma తల్లికి జై. సో ఈ టెంపుల్లో అమ్మవారే కాకుండా వెనకాల కూడా మనకు పుట్ట ఉందన్నమాట. నాగమ్మ పుట్ట ఉంది, శివుడు ఉన్నాడు, ఇంకా వినాయకుడు, నందీశ్వరుడు అందరు ఉన్నారనమాట. సో చాలా బాగా అనిపించింది. చాలా స్పేషియస్గా ఉందన్నమాట టెంపుల్. సో నేను ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి అక్కడ ఒక పాజిటివ్ వైబ్ అలా వచ్చింది. సో నేను మీతోని ఈ వీడియో షేర్ చేయడానికి కారణం కూడా అదే అనమాట. ఈ టెంపుల్ ఒకవేళ మీకు తెలిస్తే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మా బుజ్జి తల్లిలు ఉన్నారు. మా బుజ్జి తల్లులు చూసారా, చిన్నది ఎలా కుంకుమ అడిగి మరీ పెట్టించుకుంటుందన్నమాట. సో మేము ఫ్యామిలీ అందరం వచ్చాము ఇక్కడికి.
సో ఈ వీడియోలో
అయితే నేను Bata gangamma దేవాలయం చూపిస్తున్నాను. అలాగే మన ఎన్నో వీడియోస్ ఇంకా రాబోతున్నాయి అన్నమాట. మేము యాక్చువల్లీ చూసారు కదా, వదిన యుఎస్ నుండి వచ్చింది. సో మేము చాలా ట్రిప్స్కి వెళ్ళినాము. And this was almost a devotional vacation అని చెప్పాలి. చాలా టెంపుల్స్ విజిట్ అయ్యామన్నమాట. సో టెంపుల్ క్లోజ్ అయిపోయింది కాబట్టి జస్ట్ మేము అలా బయట నుండే మొక్కుకొని కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసుకొని అమ్మవారికి మంచిగా మొక్కుకున్నాం అనమాట. సో నేను ఇంకా ఫస్ట్ టైం వచ్చి టెంపుల్ క్లోజ్ ఉండేసరికి అవ్వాలి టెంపుల్కి అని అనుకున్నాం అనమాట.
మళ్ళీ రేపు విజిట్ అవ్వాలి.
ఎందుకంటే మేము ఇక్కడ నైట్ స్టే చేస్తున్నాము అండ్ పిల్లలకైతే ట్విన్నింగ్ డ్రెస్సెస్ వేసామన్నమాట. సో ఇదండి మా ఫ్యామిలీ. మా ఫ్యామిలీని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. సో నిన్న అనుకున్నట్టే నెక్స్ట్ డే మంచిగా మళ్ళీ రెడీ అయ్యి అమ్మవారి దర్శనం కోసం వచ్చామన్నమాట. సో ఇప్పుడే వచ్చాం. యాక్చువల్లీ మేము ఇక్కడ బియ్యం పోద్దామని కూడా అనుకున్నాం అనమాట. సో పూజారి కోసం వెయిట్ చేస్తున్నాము. సో Bata gangamma అమ్మవారిని అందరు దర్శనం చేసుకోండి. పిల్లలైతే మంచి ట్రెడిషనల్ వేర్లో వచ్చారు.
నీకు ఇగో అక్క అంటే ఇష్టమా, అత్త అంటే ఇష్టమా?
She holds me.
ఇగో చూ ఇట్లా ఇద్దరు నువ్వు ఇద్దరు ఇద్దరు పట్టుకో. అ- అత్త అంటే ఇష్టమా, అక్క అంటే ఇష్టమా?
She likes me.
అత్త అక్క ఎవరు కావాలి? అక్క కావాలా?
అక్కకు పోద్ది, అక్కకు అక్కకి ఉమ్మ.
అక్కకు ఉమ్మ ఇస్తావా? ఉమ్మ ఇస్తావా? నువ్వు ఎట్లా ఇస్తావు? నువ్వు అక్క అంటే ఇష్టమా నీకు? అక్క అంటే ఇష్టమా?
అక్కకు ముమ్మయి,
నువ్వేమనకు అదే ఇస్తావు.
అక్కకు ఉమ్మయి.
అమ్మాయి
ఆ.
నాయి నాయి నా అది
నువ్వు నాది అను, నా కాదాను, నా చెల్లి.
నిహిరా అమ్మ అక్కకు ముమ్మయి, అక్కకు ఉమ్మయి, అక్కకు ఉమ్మయి.
ఏ మొత్తం కొత్తకేదాన్ని. ఇప్పుడే ఐదు నిమిషాల్లో వస్తాను అండి.
సో ఇంకా బియ్యం పోద్దాం అనుకున్నాం కదా, సో పంతులు గారు వచ్చేవరకు బియ్యం కలుపుదామని చెప్పి మేము నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ మేము ఇంటి నుండే తీసుకెళ్ళాము. బియ్యము, పసుపు, కుంకుమ, ఇంకా అందులో పెట్టే కుడక, వక్కలు, పోకలు, ఖర్జూర అన్నీ నేను ముందే అమ్మవారి కోసం తీసుకొని వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ రెండు బియ్యాలు పోస్తున్నాం, ఒకటి మా వదిన వాళ్ళు, ఒకటి మేము అనమాట. సో ఒకటైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఫస్ట్ మా వదిన వాళ్ళు పోస్తున్నారు, నెక్స్ట్ మేము. సో టెంపుల్ ఎన్విరాన్మెంట్ అయితే చాలా ప్లెజెంట్గా ఇంకా స్పేషియస్గా ఉందన్నమాట. పిల్లలు ఇంకా అటు ఇటు ఫుల్ తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. అన్నట్టు ఈ టెంపుల్ ఎక్కడ ఉందని చెప్తాను అన్నాను కదా, సో మీకు ఆల్రెడీ ఇప్పటికీ తెలిసే ఉంటుంది కొంతమందికి, బట్ స్టిల్ నేను చెప్తున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి మన tirumala tirupati devasthanam దగ్గర ఉందన్నమాట. అది కూడా కొండ పైన. సో మన కొండ కింద కొండ పైన ఉంటుంది కదా, సో కొండ పైన మనం ఎగ్జాక్ట్ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునే కొండ పైనే, అక్కడ నుంచి జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఉంటుంది అంతే. సో టెన్ మినిట్స్లో మనకి Bata gangamma దేవాలయం ఉందన్నమాట. సో ఇప్పటి వరకు ఒకవేళ మీరు విజిట్ చేయకపోతే కంపల్సరీగా ఒకసారి విజిట్ చేయండి. మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆల్రెడీ ఒకవేళ మీరు విజిట్ చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ కూడా నాకు కమెంట్ చేయొచ్చు. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. సో పూజారి గారు అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, మంచిగా అమ్మవారికి బియ్యం ఇచ్చాము. తర్వాత ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏంటంటే, మనం మామూలుగా అమ్మవారికి వడి బియ్యం పోసేటప్పుడు పసుపుతో కలుపుతాం కదా, పసుపుతో కలుపుతాం. బట్ ఇక్కడ ఏంటంటే మనము పసుపు కలపొద్దు, ఓన్లీ మనం తీసుకెళ్ళిన వడి బియ్యం బియ్యంలో అవన్నీ ఖర్జూర కుడుకలు అవన్నీ పెట్టేసి, ఒకవేళ అమ్మవారికి చీర సార తీసుకెళ్తే అవి దాంట్లో పెట్టేసి పంతులు గారికి ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఆ బియ్యం మనం ఇచ్చే బియ్యం అనేది వాళ్ళు నైవేద్యంకి యూజ్ చేస్తారంట. సో మనం పసుపు కలిపితే దాన్ని పరమన్నంలాగా అలా యూజ్ చేయలేరు కాబట్టి, సో మాకు అక్కడ చెప్పింది ఏంటంటే బియ్యంలో పసుపు కలపకుండానే ఇవ్వండి అని చెప్పారనమాట. సో అలా మేము అమ్మవారికి అయితే మేము తీసుకెళ్ళిన చీర సార ఇచ్చాము. పంతులు గారు మంచిగా అర్చన చేసేసి మంచిగా మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారనమాట.
దుర్గాయనం భద్రవరద నిఘాతిన్యనం కాత్యాయన్యం భద్రదాన్యం మాంగళ్యదాన్యం సర్వమంగళదాన్యం భవాన్యే విఘ్నేశ్వర్యే నమః. మాయాయే నమః భద్రాదాయ మహాబలాయే నమః. సత్యై నమః సర్వమయాయే నమః సౌభాగ్యదాయే నమః కామకలనాయ నమః కాంక్షితార్థప్రదాయనే నమః. చంద్రార్కయుతాటంకాయ నమః చిదంబర శరీరిణ్య ఓం.
ఇంకా వదిన వాళ్ళది అయిపోయిందనమాట. సో మేము ఇప్పుడు చీరసార అమ్మవారికి సమర్పిస్తున్నాం అనమాట. సో మాకు కూడా అర్చన చేసేసి అమ్మవారికి కుంకుమార్చన పూజ అలా చేసేసి మాకు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనకు పూజ అయిన తర్వాత అమ్మవారిది ఒక పసుపు తాడు ఇచ్చా ఇచ్చారనమాట పంతులు గారు. సో ఆ పసుపు తాడు మనం మన హస్బెండ్స్తో మెడలో వేసుకోవాలన్నమాట. సో అలా మేము ముగ్గురం, అత్తయ్య, నేను, వదిన ముగ్గురం కూడా పసుపు కుంకు పసుపు తాడు ఇచ్చిన దానికి పసుపు కొమ్ము కట్టి మెడలో వేయించుకున్నాం అనమాట. అది మనము ఉంచుకున్నా ఓకే, బట్ ఇట్లా ఉంటుంది కదా ten days, eleven days, twenty one days, అలా ఎన్ని డేస్ అయితే అన్ని డేస్ మన వీలు బట్టి వేసుకొని తర్వాత మనం ఏదన్నా చెట్టు దగ్గర తొక్కుట్లో వేయకుండా చెట్టు దగ్గర వేసినా కూడా ఓకే అనమాట.
నీరాజనం దర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి.
సో అదొక కొత్త థింగ్ అనమాట ఈ గుడిలో.
అవును.
సో అదండి, అలా జరిగింది మా దర్శనం. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching. Stay tuned for more videos.